ఒక్కసారి మీరు ఇలా కనుక టిఫిన్ చేసి పెడితే రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారండి, మంచి ప్రోటీన్ అందుతుంది. అసలు దాల్ కిచిడి ఇంత ఈజీగా చేసుకోవచ్చా? అలాగే ఏ బిర్యానీ కూడా సరిపోదండి దీని టేస్ట్ ముందు. అబ్బా దాల్ కిచిడియే కదా అని అయితే అస్సలు అనుకోవద్దు. ఒకే ఒక్కసారి చేసుకొని దీంట్లోకి ఆవకాయ కారం మాత్రమే పెట్టుకొని తినండి, దీని రుచి అద్దరిపోయిద్ది అంతే. ముందుగా ఏం చేయాలంటే వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. అదే కప్పుతోటి అరకప్పు కందిపప్పును కూడా తీసుకోండి. నీళ్ళని యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఇలాగా ఓ పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద వెడల్పుగా డైరెక్ట్గా పాన్ని కానీ కుక్కర్ గిన్నెను కానీ పెట్టేసుకోండి. దీంట్లోకి మంచి ఫ్లేవర్ని ఇచ్చేది నెయ్యి మాత్రమే అండి. ఇక్కడ నేను ఒక స్పూను నెయ్యిని వేస్తున్నాను. ఈ నెయ్యి అంతా కూడా కరిగేలాగా చూసుకోవాలి. నెయ్యితో పాటుగా ఒక రెండు స్పూన్ల నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ దాకా జీలకర్రని వేద్దాము. జీలకర్రతో పాటుగా ఒక మూడు నుంచి నాలుగు లవంగాలను కూడా వేసుకుందాము. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా యాడ్ చేద్దాము. ఇవన్నీ కూడా దోరగా వేగేలాగా వేగాలండి. తర్వాత ఏం చేయాలంటే ఒక పది జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకోండి. ఇది ఆప్షనల్, కాకపోతే అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగ అన్ని వైపులకి తిప్పుకుంటూ దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చీలికల్లాగా తరిగిన ఒక రెండు పచ్చిమిరపకాయల్ని, చిన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయను కూడా వేద్దాము. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అంతా కూడా అన్ని వైపులకు కలిసేలాగా కలుపుకుంటూ వేపుకుందాము. ఒక పెద్ద పాయ, కనీసం ఒక ఇరవై పాయలు ఉండేలాగా వెల్లుల్లిపాయను తీసుకొని దాని మీద ఉన్న పొట్టంతా తీసేసి వెల్లుల్లిపాయల్ని పాయలు పాయలుగా వేయండి. అసలు దీనివల్ల దీని ఫ్లేవరే మారిపోతుందండి, అంత బాగుంటుంది. అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక చిన్న టమోటాను కూడా వేసుకోండి. టమోటా అయితే ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం ఎక్కడికన్నా టూర్లకి వెళ్ళేటప్పుడు ఇలా చేసుకొని తీసుకెళ్తే కమ్మగా తినచ్చండి వేడివేడిగా. అలాగే రెండు మూడు రెబ్బల కరివేపాకును కూడా వేసి మొత్తం వేగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న కందిపప్పు బియ్యం ఉన్నాయి కదా, వాటిట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అన్నటిని తీసేసి బియ్యము కందిపప్పు వరకు మాత్రమే దీంట్లోకి వేసేసుకుందాము. రెండే రెండు నిమిషాల పాటు ఈ బియ్యాన్ని కందిపప్పుని ఈ నూనె నెయ్యిలోకి వేపండి. ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే మెతుకు మెతుకు కూడా మనకి విడివిడిగా వస్తుంది. ఏదైతే కప్పుతో మనం బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్ళని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కందిపప్పుకి నీళ్ళు అనేవి అవసరం లేదండి. ఈ నీళ్లతోటే చక్కగా ఉడికిపోయింది. అంతా కూడా బాగా కలిసేలాగా కలిపి చివరిగా దీని మొత్తానికి సరిపడా ఒక స్పూన్ దాకా ఉప్పుని వేద్దాము. ఉప్పు చూసి టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ప్రెషర్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. అద్భుతంగా అసలుకి ఆ విజిల్ వచ్చేటప్పుడే వేడి వేడిగా మంచి వాసన వస్తుందండి, అంత బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనకి అన్నం మొత్తం కూడా ఉడికిపోయింది. మనకి వేడి వేడిగా కిచిడి అనేది తయారైపోయిందండి. చూడండి, పొగలు పొగలుగా అసలుకి అలా తింటుంటే ఇంకా తినాలి అనిపిస్తూనే ఉందండి. ఇలా నాకు వీడియోలో చూపిస్తుంటే కూడా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. తప్పకుండా బ్రేక్ఫాస్ట్ కానీ అనుకోకుండా ఇంట్లో కూరగాయలు అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడైనా చేసి పెట్టేసేయచ్చండి. హ్యాపీగా ఇంట్లో అందరూ తింటారు, మనకు కూడా క్విక్గా అయిపోతుంది. అలాగే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అండి. మనకి మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, మీకు ఏదన్నా వీడియో చూడాలి అనిపిస్తే కింద కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos. Bye bye.